Audio Jungle.
గొప్ప పాలనాదక్షుడు చంద్రబాబు నాయుడు, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు. భారత రాజకీయ చరిత్రకు వన్నె తెచ్చిన ఘనత చంద్రబాబు సొంతం. శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్. జిల్లా టీడీపీ కార్యాలయంలో ఘనంగా సీఎం చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలు. గొప్ప ప్రజాపాలనాదక్షుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఎనభై అడుగుల రోడ్డులోని టీడీపీ జిల్లా కార్యాలయంలో జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీ కలమట వెంకటరమణ అధ్యక్షతన ఆదివారం పుట్టినరోజు వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రామ్మోహన్ నాయుడు, శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ భారత రాజకీయ చరిత్రకు వన్నె తెచ్చిన పాలనతో, సమసమాజ మానవత్వపు భావనలతో, వెనకడుగు వేయని పోరాట పటిమతో, సాధించే వరకు విరామం ప్రకటించని కార్యదక్షతతో కోట్లాది మందికి స్ఫూర్తినిచ్చే అధినేత తెలుగు వెలుగు నారా చంద్రబాబు నాయుడు అని కొనియాడారు. డెబ్బై ఐదవ వసంతంలోకి అడుగు పెడుతున్న ఆయన రాజకీయ ప్రస్థానం ఒక సుదీర్ఘ గాథ అని కొనియాడారు. నాలుగు దశాబ్దాలకు పైగా రాజకీయాల్లో కొనసాగుతూ ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ తనదైన ముద్ర వేశారని అన్నారు. ఆయన రాజకీయ చతురత, పరిపాలన దక్షత, ప్రజలను మెప్పించే వాక్చాతుర్యం ఆయనను ఒక ప్రత్యేక నాయకుడిగా నిలిపాయని పేర్కొన్నారు. అనంతరం రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. అన్నా క్యాంటీన్ వద్ద పేదలకు భోజన సదుపాయాలను ఏర్పాటు చేశారు.
నమస్కారాలు. నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత, విజనరీ లీడర్, కేవలం తెలుగు వాళ్ళకే కాదు భారతదేశంలో కూడా అంతటి ఘన చరిత్ర కలిగినటువంటి నాయకుడు మరెవరు కూడా లేరు. అదే మన చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా మా శ్రీకాకుళం జిల్లా తరపున, తెలుగు ప్రజల తరపున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక భవిష్యత్తు నిర్ణయించే విధంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కృషి, మరి అటువంటి వ్యక్తి తాలూకా కృషి, దాని రుణం ఎప్పుడు కూడా మనం తీర్చుకోలేము. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా ఏ రకంగా ఆయన కష్టపడుతున్నారో, రాత్రి పగలు అనుకోకుండా రాష్ట్రం గురించి, రాష్ట్ర భవిష్యత్తు గురించి, రాష్ట్ర ప్రజల గురించి ఎటువంటి నిర్ణయాలు తీసుకొని ముందుకు నడిపిస్తున్నారో మనం అందరం కూడా చూస్తూనే ఉన్నాం. సుమారు నలభై సంవత్సరాలకు పైగా ఉన్నటువంటి రాజకీయ చరిత్ర భారతదేశంలో ఏ నాయకుడికి కూడా ఈ రోజు లేదు. ఒకప్పుడు రాష్ట్రపతులు నిర్ణయించేవారు, ప్రధానమంత్రులు నిర్ణయించేవారు. దేశంలో మంచి సంస్కరణలను తీసుకొని రావడానికి అద్భుతమైనటువంటి నిర్ణయాలు తీసుకొని ప్రోత్సహించి ముందుకు నడిపించేవారు. అలాగే నేటి భారతదేశంలో కూడా కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోదీ గారికి వెన్నంటే ఉంటూ భారతదేశం ఈరోజు అభివృద్ధి చెందడానికి, వికసిత భారతదేశానికి, అలాగే ఆంధ్రప్రదేశ్లో స్వర్ణాంధ్రప్రదేశ్ సృష్టించడానికి అద్భుతమైనటువంటి నిర్ణయాలతో ముందుకు నడిపిస్తున్నారు. ఈరోజు తెలుగు ప్రజలందరూ కూడా ఆయన మీద నమ్మకం పెట్టుకుని మొన్న ఎన్నికల్లో కూడా రికార్డు మెజారిటీ మనం సాధించామనంటే, కూటమి ప్రభుత్వానికి ఆశీర్వదించారనంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి నమ్మకం అనేది కూడా బలంగా మనం తెలియజేసుకోవాలి. ఏ రకంగా గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హైదరాబాద్ నగరం కానీ, IT revolution కానీ, రోడ్స్ కానీ, ఎయిర్పోర్ట్స్ కానీ, వీటన్నిటి మీద కూడా ఒక పెద్ద రిఫార్మ్స్ తీసుకొని వచ్చి ఎలా అభివృద్ధి చేశారో అదే రకంగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో ఆ రకంగా ముందుకు నడిపించాలని ప్రజల తాలూకా ఆశల్ని ఈ రోజు నెరవేరుస్తూ వాటిని నిజం చేస్తూ మన భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం టాప్ ఫైవ్ లో ఉండాలన్న ఆసక్తితో ఈ రోజు ఎంతో కృషి చేస్తున్నారు. ప్రపంచంలో ఎక్కడ తెలుగు వాళ్ళు ఉన్నా సరే అందరికీ ఒక భరోసా నారా చంద్రబాబు నాయుడు గారు. అలానే ఆయనకి గత ప్రభుత్వంలో అన్యాయంగా, అక్రమంగా కేసులు పెట్టి మరీ వేధించినా సరే ఏ రకంగా ఉవ్వెత్తున తెలుగు జాతి అంతా కూడా బయటకు వచ్చి ఆ రోజు ప్రొటెస్ట్ చేశారో మనం అందరం కూడా చూశాం. సుమారు వందకు పైగా దేశాలలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ ని ఖండిస్తూ ఆయనకి సపోర్ట్ గా ఆ జాతి అంతా కూడా ముందుకు వచ్చిందనంటే ఆయన తెలుగు ప్రజల గుండెల్లో ఏ రకంగా ఉన్నారో, ఎలాంటి స్థానం సంపాదించుకున్నారో ఆ రోజు మనం చూశాం. దానికి అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా బాధ్యత తీసుకొని మంచి నిర్ణయాలతో, మంచి కార్యక్రమాలతో ఈ భారతదేశంలో అటు వెల్ఫేరు, ఇటు డెవలప్మెంట్, అభివృద్ధి, సంక్షేమం రెండు బ్యాలెన్స్ చేసుకొని రాష్ట్రం తాలూకా ఆర్థిక స్థితిగతుల్ని మెరుగుపరిచి ఒక మంచి విజన్తో ముందుకు నడిపించే ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అది గతంలో కూడా నిరూపించుకున్నారు. అదే రకంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మంచి నిర్ణయాలతో ముందుకు కొనసాగిస్తున్నారు. చిన్న వయసులో నేను కూడా రాజకీయాల్లోకి వచ్చాను. చంద్రబాబు నాయుడు గారి తాలూకా గైడెన్స్ కానీ మెంటర్షిప్ ఏ రకంగా ఉంటుందో నేనే ప్రత్యేకమైనటువంటి ఉదాహరణ. రాజకీయాలు తెలియనటువంటి వయసులో అడుగుపెట్టి ఎర్రన్నాయుడు గారికి ఏ రకంగా తెలుగుదేశం పార్టీతో ఆయనకి వ్యక్తిగత సంబంధం ఉండిందో అదే రకంగా ఎర్రన్నాయుడు గారి తాలూకా కొడుకుగా నాకు కూడా ఆ రకమైనటువంటి చనువిచ్చి, గైడ్ చేసి, మెంటర్షిప్ ఇచ్చి ఈ రోజు శ్రీకాకుళం జిల్లాలో ఒక ఎంపీగా గెలిస్తే మూడు సార్లు నాకు గెలిచే అవకాశం చంద్రబాబు నాయుడు గారు కల్పించారు. అలాగే ఈ రోజు కేంద్ర మంత్రిగా కూడా చిన్న వయసులో కల్పించారనంటే అది చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ నాయకులన్నా, క్యాడర్ అన్నా, కార్యకర్తలన్నా ఎంత అమితంగా ఆయన చూసుకోవాలన్నటువంటి ఒక ప్రయత్నం చేస్తుంటారో దానికి నేను గాని నా కుటుంబం గాని ఒక ఉదాహరణను కూడా తెలియజేసుకుంటున్నాను. ఆయనకి భగవంతుడు ఎల్లప్పుడూ కూడా ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలి, నిండు నూరేళ్లు ఆయుష్ ఇవ్వాలి. ఎందుకనంటే ఆయన చేసే ప్రతి పని, ఆయన చెప్పే ప్రతి మాట, ఆయన చేసే ప్రతి కార్యక్రమం అన్ని కూడా తెలుగు ప్రజల సంక్షేమం గురించి, తెలుగు ప్రజల భవిష్యత్తు గురించి బంగారు బాట వేయడానికి ఆయన అన్ని కార్యక్రమాలు చేస్తారు. కాబట్టి ఆ భగవంతుడు సంపూర్ణంగా ఆయనకు ఆశీర్వదించాలి. ఆయన ఏ రకంగా శక్తిగా పనిచేస్తున్నారు ఈ రోజు, అదే శక్తితో ఇంకా మునుముందు కూడా మంచి కార్యక్రమాలు చేసి తెలుగు జాతిని ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలో నిలబెట్టడానికి ఆయన నిరంతరం కార్యక్రమాలు చేస్తూ ఉండాలని కూడా హృదయపూర్వకంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను.
ఇస్తూ మరెన్నో ఆనందకరమైనటువంటి పుట్టినరోజులు జరుపుకోవాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు నియోజకవర్గంలో కూడా చాలా టెంపుల్స్లో అందరూ కూడా పూజలు కూడా చేశారు. ఈ సందర్భంగా వారిని కూడా అభినందిస్తూ ఆనందకరమైన పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఈరోజు రాష్ట్రం అంతా ఒక పండగ వాతావరణం. తెలుగుదేశం పార్టీ శ్రేణులకు ఇది ఒక పండగ. అలాంటి మహానుభావుడు ఈ రాష్ట్రానికి అభివృద్ధి పదంలో నిలపడానికి, సంక్షేమ పదంలో నిలపడానికి అహర్నిశలు కృషి చేస్తున్నారు. అలాగే ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని ఆ కీర్తిశేషులు అన్న నందమూరి తారక రామారావు గారు తీసుకొచ్చిన వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్తూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నింపడానికి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారి యొక్క ఖ్యాతిని పెంచడానికి ఆయన చేస్తున్న కృషి అభినందనీయం. ముఖ్యంగా అలాంటి మహానుభావుడు నలభై ఏళ్ల రాజకీయ నలభై ఏళ్ల పైబడి సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్నటువంటి మహానుభావుడు, పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, పదిహేను సంవత్సరాలు అపోజిషన్ లీడర్గా చేసినటువంటి సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్నటువంటి నాయకుడు. ఇది ఒక చరిత్ర. అలాంటి మహానుభావుడి దగ్గర ఉన్నటువంటి ఆ పార్లమెంట్, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఆ హౌస్ లీడర్, ఆ లీడర్ దగ్గర మేము కూడా ఒక సభ్యుడిగా చేస్తున్నందుకు నిజంగా నా జన్మ, ఈ జన్మకి ఇది చాలు. అలాంటి మహానుభావుడి దగ్గర మేము నేర్చుకుంటున్నాం. ఆయన అసెంబ్లీలో ఇచ్చే స్పీచ్ కానీ, అలాగే టీడీఎల్పీలో ఆయన దిశానిర్దేశం చేసే తీరు కానీ, ఆయన మమ్మల్ని ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ ఎడ్యుకేట్ చేసే తీరు కానీ, ఈ వన్ ఇయర్లో నా నలభై ఏళ్ళ వయసులో నేను నేర్చుకున్నది ఎంతో ఉంటే ఈ వన్ ఇయర్లో ఆయన ఆయన దగ్గరగా నేర్చుకున్నది చాలా ఎక్కువ.
రాష్ట్రాన్ని అభివృద్ధి పరచడంలో కానీ, సంక్షేమ పథకాల్లో కానీ ప్రజలపైన చిత్తశుద్ధి ఎలా ఉండాలి, అలాగే మనకి గెలిపించి ఎన్నో ఆశలు పెట్టుకున్న నియోజకవర్గాలను ఎలా డెవలప్ చేయాలి, రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేయాలి, ఈ భారతదేశంలో ఉన్నందుకు మనం ఆ దేశంకి అభివృద్ధి కోసం ఎలా తోడ్పడాలి, ప్రతి దీని మీద, అలాగే ప్రతి అంశం పైన లేటెస్ట్ టెక్నాలజీ ఏదొస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని దాని గురించి కూడా ఆయన మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అసలు అందరం కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారితో సహా అందరూ కూడా మంత్రముగ్ధులై నేర్చుకోవడం నేర్చుకునే స్థితిలో మేమందరం ఉన్నాం. అలాంటి మహానుభావుడి దగ్గర నేను ఒక ఎమ్మెల్యేగా ఈరోజు ఆయన హౌస్లో నేను కూడా ఒక మెంబర్గా ఉండడం అనేది పూర్వజన్మ సుకృత ఫలం సుకృత ఫలం. ఆ భగవంతుడిని పూర్తిగా నేను మనస్ఫూర్తిగా భగవంతుడిని నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఆ అందులో నేను ఆయన దగ్గరికి వెళ్ళి పనిచేయడానికి నాకు అవకాశం కల్పించిన నియోజకవర్గ ప్రజలు కానీ, అలాగే నా కోసం అహర్నిశలు కష్టపడి పనిచేసినటువంటి కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, వారందరూ కూడా నేను పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఎప్పుడు కూడా వారి యొక్క ఆ నాకు చేసే ఆ పనిని నేను కృతజ్ఞతాపూర్వకంగా ఎప్పుడు ఉంటాను, ఎప్పుడు మర్చిపోను. ప్రతి ఒక్కరికి నేను ఎల్లప్పుడూ సహకార సహాయ సహకారాలు అందిస్తానని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, అలాగే ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆ రోజు దీపం పథకం టూ ఓపెనింగ్ కోసం ఇచ్చాపురం వచ్చి ఇక్కడ రివ్యూ మీటింగ్కి వస్తే ఆ నైట్ నేను అడిగిన అన్నింటికి కూడా మనకు మాట ఇచ్చి పది కోట్లు, అప్పటికే ఐదున్నర కోట్లు రిలీజ్ చేసి మళ్ళీ పదిన్నర కోట్లు రిలీజ్ చేసి ఆమదాల వలస ఆ రైల్వే స్టేషన్ రోడ్డు, పాలకొండ రోడ్డుని పూర్తి కొంతవరకు పూర్తి చేసి ఇప్పుడు నిరంతరాయంగా మనం ట్రాఫిక్ వెళ్ళే విధంగా చేయగలిగాం. అలాగే ఒక్క మాట అడిగాం, అరసవల్లి రథసప్తమి రథసప్తమి రాష్ట్ర పండుగ చేయమని ఒక్క మాట.